Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు భక్తి యొక్క లక్షణములలో మరొక లక్షణమును చెప్పుకుందాము. భక్తుడు సదా సంతుష్టుడు అన్న లక్షణాన్ని చెప్పుకుందాము. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు తన హృదయంలో ఉన్నప్పుడు అతని సంతోషానికి మరి తక్కువేమిటి అని అంటున్నారు. నిజమే కదా. ఒక భక్తునికి తన హృదయం నిండా భగవంతుడే తప్ప ఇక అన్యం ఏది ఉండనప్పుడు ఇక అతనికి సంతోషానికి కొదవే ఉండదు. తక్కువేమి మనకు రాముడు ఒక్కడు ఉండు వరకు అనే పరమ విశ్వాసంతో పుష్టి నొందిన భక్తునికి ఏమి కొదువా అంటే సంతుష్టుడు అతని చుట్టూ ఉండేవారికి కూడా సంతోషాన్ని పంచిపెట్టుతాడు. ఇప్పుడు చూడండి, ఒక వస్తువు తన కేంద్రానికి చేరుట అనేది ప్రకృతి నైజం అని అంటున్నారు. వాస్తవానికి ప్రకృతి యొక్క లక్షణం ఏంటి అని అంటే, నీవు ఏది ఇస్తావో ప్రకృతికి తిరిగి దానినే పొందుతావు. ఇందుకే శ్రీ హరనాథ మహాప్రభు 3లో 1లో 18వ లేఖలో మనకు చెప్పారండి. అద్భుతంగా చెప్పారు కర్మ సిద్ధాంతం గురించి ఆ లేఖలో. అంటే నీవు నాటే విత్తనాన్ని బట్టే నీకు ఫలం ఉంటుంది అన్నారు. ఈ పృథ్వీ ఆదాన ప్రదానములకు నిలయము అన్నారు. నీవు ఏదైతే నాటుతావో, అంటే విత్తు నాటడం అంటే ఏంటి ఇక్కడ అంటే, నీ మనసులో నీ కారణ శరీరంలో లోపల లోలోన ఏ ఆలోచన అయితే నీవు పోషిస్తూ ఉంటావో ఆ ఆలోచనని బట్టే ఇక్కడ నీకు భౌతికంగా కర్మలు జరుగుతూ ఉంటాయి. మరి ఆ కర్మలకి ఫలితం ఎవరు అనుభవించాలి? నీవే అనుభవించాలి. సో అక్కడ నీవు చేసిన ఆలోచనని బట్టే లోపల బయట కార్యం కూడా ఆ ఆలోచనని బట్టే కార్యం జరుగుతుంది. కార్యము కారణాన్ని బట్టే జరుగుతూ ఉంది. కారణములోనే దోషం ఉన్నప్పుడు ఇక కార్యములో దోషం తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం ప్రతి పాయింట్ని కూడా సూక్ష్మంగా గమనించగలిగితే ప్రకృతి యొక్క లక్షణాన్ని మనం గ్రహించాలి. కాబట్టి ప్రకృతి పట్ల వినయ విధేయతలతో నడుచుకోవాలి. అప్పుడే ఈ భక్తి యొక్క ఒక్కొక్క మెట్టుని ఎక్కేందుకు అర్హత సంపాదించుకోగలుగుతాము. కాబట్టి సంతుష్టిని దగ్గరకు సంతోషం అనేది సహజంగా వస్తుంది అని అంటున్నారు. అది కామన్, న్యాచురల్, అంతే కదండి. ఒక సంతుష్టుడు ఎప్పుడు కూడా ఎలా ఉంటాడు? ఏది లభించినా దానిని ప్రభుని ప్రసాదంగా భావిస్తాడు మొట్టమొదట. అది ఏదైనా కావచ్చు.
తన చుట్టూ ఉండేది ఏదైనా కావచ్చు. కాబట్టి ప్రభు ప్రసాదంగా ఎప్పుడైతే భావిస్తాడో ఇక తనకు లభించిన దాంట్లో తాను సంతృప్తి అనేది చెందుతాడు. సంతృప్తి అనంటే తృప్తితో కలిసి ఉండడము. మనం చెప్తాం చూడండి, పెద్దలు చెప్తారు, ఎవరైతే తృప్తిగా ఉంటారో వారే ఐశ్వర్యవంతులు అని అంటారు. ఇక్కడ ఐశ్వర్యం అంటే ఏంటి? మన భౌతికంగా ఉండే ఐశ్వర్యం కాదండి, మన యొక్క సద్గుణాల సంపదే ఐశ్వర్యం. అటువంటి సద్గుణాలతో కలిగి ఉంటాడు అని చెప్పి చెప్పడం. తృప్తిని మించిన ఐశ్వర్యం ఇంకోటి లేదు అని అంటారు. ఇవన్నీ మనకు చాలా నానుడిగా ఉన్నాయి, కానీ వాటిని ఈ చెవిన విని ఈ చెవిన వదిలేస్తున్నాము. వీటిని బాగా లోపలికి తీసుకొని వెళ్ళి కనీసం ఒకటి కాకపోయినా ఒకటైనా మనం ఆచరణలో పెట్టగలిగేలా తయారైతే భక్తి యొక్క విలువ తెలుస్తుంది. భక్తి యొక్క విలువ తెలిసినప్పుడు భక్తులు అంటే ఈ భక్తి యొక్క లక్షణాలని పొందిన భక్తులు వారి యొక్క సాంగత్యాన్ని మన మనసు అభిలషిస్తుంది. అందుకే ప్రభువు ఎప్పుడు కూడా భక్త సాంగత్యం చెయ్యండి అని అంటారు. అనేక లేఖల్లో చెప్పారండి భక్త సాంగత్యం. ఎందుకంటే ఒక భక్తుల సాంగత్యం మూలంగానే మనము ఈ భక్తి యొక్క లక్షణాలను పొందగలుగుతాము. ఆ విధంగా ఈ సంతోషం అనేది ఎల్లప్పుడూ ఈ సంతుష్టు అంటే ఈ భక్తుడు కోరుకుంటూ ఉంటాడు కాబట్టి ఆటోమేటిక్గా ఏది కోరితే అది వస్తుంది. కాబట్టి మనకు ప్రకృతి నుండి ఆ ప్రకృతి మాత ఆ సంతోషాన్ని అతనికి ఇస్తూ ఉంటుంది. ఆ విధంగా సంతుష్టుడుగా ఉంటాడు. సంతుష్టుడే మూడు జగముల పూజ్యుడు, సంతోషికెప్పుడు జరుగు సుఖము అని అంటుంది భాగవతము. మరి చూడండి, సంతుష్టుడు మూడు జగముల పూజ్యుడు అన్నారు. అంటే మూడు జగముల చేత పూజింపబడేవాడు సంతుష్టుడు అంటున్నారు. ఇక్కడ కొంచెం మనం బాగా గమనిస్తామండి. సంతుష్టుడు పూజింపబడుతున్నాడు అని అంటే అక్కడ ఏంటి అర్థం ఏంటి అని అంటే మూడు జగముల గురించి ముందు ఆలోచించాలి. మూడు జగములంటే ఇక్కడే ఉన్నాయి. ఇక్కడే ఎక్కడున్నాయి అని అంటే మన లోపలే ఉన్నాయి మూడు లోకాలు. ఏంటి ఆ మూడు లోకాలు అని అంటే భౌతిక శరీరానికి సంబంధించిన స్థూల లోకం, స్థూల శరీరము అని అంటాం దీన్ని. అదేవిధంగా లోపల మనసుకు సంబంధించింది సూక్ష్మ శరీరము. మనసు దాటి మనకు ఒక చిత్తము అనేసని ఉంది. అంటే ఈ మనసునే ఒక మూడు రకాలుగా చెప్పుకుంటాము: మనసు, బుద్ధి, చిత్తం.
ఆ చిత్తము అనేది చింతిస్తూ ఉంటుంది. ఆ చిత్తములోనే మనకు మనం పూర్వజన్మ సంస్కారాలు, వాసనలు అన్నీ దాగి ఉంటాయి. దానినే మనం కారణ శరీరము అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాము. అంటే క్యాజువల్ బాడీ. దానిని ఆధారం చేసుకుని మనం ఇప్పుడు ఈ బాహ్య శరీరాన్ని ధరించాము. కాబట్టి ఈ బాహ్య శరీరం రావడానికి కారణమైతే ఏమి? మనము పలానా దగ్గర ఉండి పలానా కర్మలు అనుభవించాల్సింది ఉంది అన్న ఇదంతా కూడా జరుగుతున్నది అని అంటే దీనంతటికి కారణం ఏది ఉంది అని అంటే ఆ మన లోపల చిత్తం అనేది ఉంది. అదే కారణ శరీరం. అటువంటి ఆ కారణ శరీరము, ఈ మూడు శరీరాలే ఈ మూడు లోకాలు. ఈ మూడు శరీరాలతో పూజింపబడుతున్నాడండి సంతుష్టుడు అని చెప్తున్నారు. బా ఎంత బాగుందో చూడండి. అంటే సంతృప్తిగా జీవిస్తున్న వ్యక్తి యొక్క మనసు ఎలా ఉంటుంది అని అంటే స్వచ్ఛంగా, సరళంగా, పవిత్రంగా ఉంటుంది. అంటే తను చేసే ప్రతి పనిలో కూడా ఆశించడు, ప్రతి పనిని కూడా ఆశించడు. ఆ పని పట్ల ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేయడు. ఏది వస్తే దాన్ని స్వీకరిస్తాడు. అదే కదా తృప్తి అంటే. కాబట్టి అక్కడ ఏం జరుగుతూ ఉంది? మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చేయగలుగుతాడు ఏ పనినైనా. కాబట్టి సంతోషికెప్పుడు కూడా జరుగు సుఖము. ఇక అతనికి ఆ కర్మ ద్వారా సుఖమొస్తా ఉందా దుఃఖమొస్తా ఉందా అనే ఆలోచనే ఉండదు. అంటే తనలో ఎప్పుడు కూడా ఆనందం అనేది ఉంటుంది. ఆ ఆనందంతో తను మమేకమైపోయి ఉంటాడు. కాబట్టి ఈ బాహ్యంగా ఉన్న ఈ కర్మ పట్ల వచ్చే సుఖము దుఃఖాన్ని లెక్క చెయ్యకుండా ఉంటాడు. అందుకే దీని ముందు మనము ఒక లక్షణం చెప్పుకున్నామండి, ఆరో లక్షణం, భక్తుడు సుఖ దుఃఖ సముడు అని అన్నాము. అంటే ఒక్కొక్క లక్షణము భక్తునికి వచ్చే కొద్దీ ఆ భక్తుడు ఏ స్థాయికి ఎదుగుతూ ఉన్నాడో మనం గమనించాలి. సో తృప్తి ఉన్న చోట సంతోషం ఎప్పుడూ ఉంటుంది. ఆశలేమియే తృప్తికి కారణం. వ్యాప్తి చెందంగా వగువక ప్రాప్తం వగు లేశమైన 10,000 తృప్తించెందని మనుజుడు సప్తద్వీపములనైనా చక్కంబడునే. అసంతృప్తి దుఃఖానికి మూలము. తెలిసిందే, అందరికీ తెలిసిందే, తెలుసు అని అంటాం. కానీ దాని లోపలికి వెళ్ళి దానితో మనము మమేకం ఎంతవరకు అయిపోతున్నాము, లేదు దాని నుండి విడివడి మనము ఏ విధంగా దానిని చూడగలుగుతున్నాము అన్న భావన అయితే కలగట్లేదు. అందుకే తుదకు అది ఏమవుతా ఉంది, పతనానికే కారణమవుతుంది.
దీనికి ఒక ఉపమానం చెప్పారు, అది చూద్దాం చూడండి. వింధ్యపర్వత ప్రాంతాల్లో ఒకప్పుడు కావలసినంత బంజరు భూమి ఉండేదట. అక్కడ ఉండే జనానికి భూమి ఉపయోగించేది తెలియదు. ఒక వ్యక్తి ఆ ప్రాంతానికి వచ్చాడు. భూమి చాలా సారవంతమైంది. ఆ భూమిని కైవసం చేసుకోవాలని ఆశ కలిగింది. ఆ ప్రాంతపు పెద్ద మనిషితో తన కోరికను వెల్లడించాడు. ఈ భూమి నీకు ఎంత కావాలో అంత నీకు ఉచితంగా ఇస్తాను. ప్రొద్దున బయలుదేరి సాయంత్రం సూర్యాస్త సమయానికి ఎంత భూమిని చుట్టివస్తే అంత భూమి నీకు స్వంతము అని ఆ ప్రదేశానికైన ప్రభువు చెప్పాడు. ఆ వచ్చిన వ్యక్తికి సంతోషమిక అంతా ఇంతా కాదు. సూర్యోదయాన బయలుదేరాడు. ప్రొద్దుకూకే సమయం వరకు చుట్టినాడు. తృప్తి కలగల. సూర్యుడు అస్తమించబోతున్నాడు. తాను బయలుదేరిన స్థలానికి పరుగు పరుగున వచ్చి భూమి భూమి అంటూ ఆ పెద్ద మనిషిని చేరాడు. చివరికి ఏమైంది? ఆయాసానికి గుండె ఆగిపోయింది. ఆఖరికి అతడికి దక్కిన భూమి 6 అడుగులు మాత్రమే. అత్యాస పరమం దుఃఖం, నిరాశ పరమం సుఖం. భక్తుడు నిత్యతృప్తుడు, నిరాశ్రయుడు, ప్రాప్తించింది ఈశ్వర ప్రసాదమని భావించేవాడు కనుక అతడికి ఎప్పుడు కూడా సంతోషమే ఉంటుంది. మరి దీనికి మనహరనాథ ప్రభు మనకు లేఖల ద్వారా ఎలా తెలియచెప్పారు అన్నది చూసినట్లయితే 4లో 2లో 98వ లేఖలో రజనీకాంత్ ఘోష్ గారికి చెప్పారండి. ఈ రజనీకాంత్ ఘోష్ గారు ఒకసారి వారి కుమార్తె అనారోగ్య సందర్భంగా ప్రభువుకి లేఖ రాయడం మూలంగా ఈ భాగంలోనే 102వ లేఖలో ఎందుకు అలా చింతిస్తావు అనేసని బుద్ధిమంతులు ఎలా ఉండాలో చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఈ 98వ లేఖలో ఇతను కొంచెం ధనం మీద ఆశ ఉంది, అందుకని చెప్తున్నారు. ఏంటి అసలు నీవు ఇక్కడ ఎలా జీవించాలి అంటే సంతృప్తిగా ఉండాలి. ఈ సంతృప్తి ఏమిస్తుంది నీకు అనేసని తెలియజెప్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారంటే, బాబా ఈ జగత్తులానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖాన్ని అన్వేషిస్తూ ఉంటారు అన్నారు. వాస్తవానికి ప్రతి ఒక్కళ్ళం కూడా సుఖం కావాలనే కోరుకుంటాం, కానీ ఆ సుఖం దేంట్లో దొరుకుతుంది అనేది ఆ యొక్క విచక్షణ అనేది తెలుసుకోలేము. అదే జ్ఞానము. అందుకే ఇక్కడ బాబా అంటున్నారు, బాబా సుఖం అంటే ఆనందం అనుకో, ఆనందం అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మనం సుఖం అంటే ఒక వస్తువుని భోగించినప్పుడు కలిగేది సుఖం అని అనుకుంటాం, కానీ అది ఆ సుఖం కాదండి.
బాబా చెప్పేది నిత్యం శాశ్వతంగా మన వెంటే జన్మ జన్మలకి మన వెంట ఉండగలిగే ఆనందం ఏదైతే ఉందో దానిని చెప్తున్నారు ఇక్కడ. ఆ ఆనందం అనేది శాంతిలోనే ఇమిడి ఉంటుంది కాబట్టి శాంతికి నిలయము కేవలం కృష్ణ పాద పద్మాలే. నువ్వు ఎన్ని తిరుగు, ఎక్కడ తిరుగు, ఏది పొందు, ఏది అనుభవించు, కానీ ఇవన్నీ కూడా నీకు శాశ్వతంగా నీ వెంట రావు, నీకు శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వలేవు. నీకు శాశ్వతమైన ఆనందం కావాలి అంటే ఆ కృష్ణుని పాదపద్మాలను నీ మనసులో నిలుపుకొని, మనం ఫస్ట్ చెప్పుకున్నాం చూడండి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు తన హృదయంలో ఉండగా భక్తునికి ఇంకా సంతోషానికి కదువే ఉంది అనేసి అని చెప్పుకున్నామే. ఆ మాదిరిగా మన హృదయమంతా కూడా ఆ భగవంతుణ్ణి నిలుపుకునే అంతగా మన హృదయాన్ని విశాలపరుచుకోగలిగే విధంగా మనము తయారవ్వాలి. అప్పుడే ఈ విధంగా మనము ఉండగలుగుతామనేసని ప్రభు దీనికి ఒక సూచనాప్రాయంగా చెప్తున్నారు, కృష్ణుని పాదపద్మాలే. సో మన కుసుమహర నామం మనం చేస్తూ మన కుసుమహరనాథ ప్రభుని పాదపద్మములని, అంటే మన కుసుమ తల్లి పాదపద్మములనైనా మన హృదయంలో ఉంచుకొని నామం చేస్తూ ఉండంగా ఉంటూ ఉంటే ఆ నామం పట్ల రుచి అనేది మెల్లగా కలిగి మనకు ఈ యొక్క హృదయ వైశాల్యం అనేది పెరుగుతుంది. ఆ హృదయ వైశాల్యం పెరిగే కొద్దీ మనలో శాంతి అనేది పెరుగుతూ వస్తుంది. శాంతి ఎప్పుడు పెరుగుతూ ఉంటుందో అప్పుడు మనలో తృప్తి అనేది పెరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకదానికొకటి లింక్ అండి. కాబట్టి ప్రభు అంటున్నారు, నాయనా నువ్వు ధనమే అను, సంతానమే అను, కీర్తి ప్రతిష్టలే అని అవన్నీ కూడా పరిపూర్ణమైన అశాంతికి కారణభూతములని గుర్తుపెట్టుకో. అంతేకాకుండా దుఃఖానికి మూల కారణాలని కూడా గుర్తుపెట్టుకో. అంటే ఒక సంతుష్టుడు, ఒక భక్తుడు సదా సంతుష్టుడు అని చెప్పి చెప్తున్నారన్నప్పుడు ఆ భక్తుని స్థాయికి మనం కూడా ఎదగాలి, ఈ సంతృప్తిని పొందాలి అని అంటే యథాలాభ సంతుష్టి అని చెప్పి చెప్తున్నారే ప్రభువు, అంటే ఎప్పుడు ఏది లభిస్తే దాంతో తృప్తి చెందమని, మరి అది ఎలా అనంటే ఇదంతా ఇట్లా మనము ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకొని మననం చేయాలి. అంటే ఇక్కడ ఉన్న కీర్తికాంక్ష అయితే ఏమి, కీర్తి ప్రతిష్ట అయితే ఏమి, సంతానం, మన పుత్ర సంతానం, మన పుత్రికా సంతానం, ఏదైనా కూడా మన సంతానము, ధనమైన రాజ్యమైన ఏది కూడా మనకు పరిపూర్ణమైన అశాంతికి కారణభూతాలే అవుతాయి అన్న వాక్యం మనం మననం చేసుకుంటున్నామనుకోండి, ఆటోమేటిక్గా మనలో ఎప్పుడైనా ఏదైనా ఒకవేళ ఆశ కలిగినా వెంటనే ఓహో ఈ ఆశ మళ్ళీ నేను ఇప్పుడు కల్పించుకుంటున్నానంటే ఈ కల్పితం నా ఊహే కదా, ఈ ఊహకి నేను లోబడిపోతే, ఈ ఆశకి వంగిపోతే ఈ ఆశ నన్ను మాయ చేస్తుంది. ఎందుకంటే ఆశయే మాయ కాబట్టి ఈ మాయలో నేను పడ్డానంటే నాకు కలిగేది దుఃఖమే.
ఎందుకు నేను కోరుకోవాలి? భగవంతుడు నాకు ఏది ఇస్తాడో దాన్ని తీసుకుంటాను. చెప్పాడు కదా, ఇక్కడ నేను ఏది కోరుకున్నా ఇవన్నీ కూడా పరిపూర్ణమైన అశాంతికి కారణభూతములు అని అన్నాడు. అన్నది గుర్తొచ్చినప్పుడు వెంటనే మేలుకుంటాం కదా. సో మనలో మనకు ఒక ఎరుకని కలిగించేందుకు ప్రభు వాక్యాలు అంతగా మనకు తోడ్పడతాయి. నామం ఒక్కటే చేస్తే సరిపోతుంది అని అనుకుంటామేమో అండి, కాదు. నామంతో పాటి ఇటువంటి వాక్యాలను మననం చేస్తూ ఉంటే తప్ప మనము ఆచరణలో ఒక ముందుకి అంటే ఒక్క అడుగైనా మనం ముందుకు పోగలుగుతాము. అందుకే చెప్తున్నాడు నాయన, ఎప్పుడు కూడా ఈ ప్రాపంచికమైన ధనరత్నాలు సుఖదుఖాలు అనేవి ఈ మన యొక్క నిత్యకేలను మరిపింపచేయడానికి వస్తున్నాయి అంటున్నారు. మన నిత్యకేలండి ఇది ఎల్లప్పుడూ మన యొక్క ఆత్మ పరమాత్మతో క్రీడిస్తూ ఉంటుంది. ఆ క్రీడ జరుగుతూ ఉంది ఇక్కడ, అంతే తప్ప అంతకు మించి ఇక్కడ ఇంకేమీ లేదు. ఆ క్రీడని మరిపించే దానికోసం వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. అందుకని వీటిని మిత్రులుగా స్వీకరించకుండా శత్రువులుగా పరిగణించేందుకు ప్రయత్నించు అన్నాడు. చూడండి, ఇది రెండో వాక్యం. ఈ రెండు వాక్యాలు బాగా మననం చేశామనుకోండి, ఇక అప్పుడు అమూల్యమైన కృష్ణనామానికి బదులుగా పార్థివమైన ఏ సంపదను కూడా కోరకుండా ఉండెదముగాక. కోరాము అనంటే దాని వెనుక సుఖదుఖాలు అనేవి వచ్చేస్తాయి. కోరకుండా ఏది లభిస్తే దాన్ని అనుభవించేసామనుకోండి, దాంతో మనకేమవుతుంది, మన కర్మ కూడా నివృత్తి అయిపోతుంది. కర్మ నివృత్తి మార్గం ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో మనకింకా మనంగా మనము కొత్త కర్మల్ని తయారు చేసుకోకుండా ఉండగలుగుతాము. అండ్ ఆ రకంగా కర్మ నుండి కర్మయోగులుగా మారగలుగుతాము. అంటే కర్మ భోగము నుండి కర్మయోగిగా మారగలుగుతాము. ఎంత అద్భుతంగా చెప్తున్నారండి బాబా. అదే అంటున్నారు, నాయనా కృష్ణ భక్తుడనేవాడు ఈ అనంత బ్రహ్మాండములో రాజరాజేశ్వరుని వంటి వాడు నాయనా అని అంటున్నాడు. అంటే అతనికి రాజ్యాన్ని కాపాడుకోవాలి అనే బాధ్యత ఉండదు. అందువల్ల ఎప్పుడు మహదానందంతో ఉన్మత్తుడై నాలుగు చెరుగులా తిరుగుతూ ఉంటాడు. కాబట్టి కృష్ణ భక్తుల ముందు దేవతల వంటి వాళ్ళు కూడా తలలు వంచుతారు అని ఒక భక్తుని యొక్క విశిష్టతను ఏ విధంగా తెలియచెప్తున్నారో గమనించండి. అంటే భక్తి యొక్క ప్రాధాన్యత మనం తెలుసుకుంటే, భక్తుని యొక్క విశిష్టతను గుర్తిస్తే మనం కూడా ఎప్పటికైనా ఏనాటికైనా ఈ భక్తి యొక్క లక్షణాలని సంపాదించాలి అనే ఒక ఆర్తి లాలసత మనలో కలుగుతాయి.
కాబట్టి భక్తుడు దేవతల వంటి వారు కూడా తలలు వంచుతారు భక్తుని ముందు అని అంటే ఎందుకు అని అంటే ఇందుకే అంటండి. కలిగిన దానితోనే తృప్తి పడటంలోని సుఖము, ఆనందము స్వర్గరాజ్య భోగం అనుభవిస్తున్నా ఉండదు అని భక్తునికి పరిపూర్ణమైన దృఢమైన విశ్వాసం ఉంటుందంట. అంటే అంతటి ఈ భావన అతని హృదయాంతరాళములో పాతుకుని పోయి ఉంటుంది. అటువంటి వాడే భక్తుడు. అటువంటి భక్తుడే సదా సంతుష్టుడు. అందుకే ఏది లభిస్తే దాంతో సరిపెట్టుకోండి అని చెప్పేసని బాబా ఎంత బోధ చేస్తున్నారండి ఈ లేఖలో. ఎందుకంటే ఎక్కువ ధనాన్ని మనం నిల్వబెట్టుకున్నా అది మనల్ని నిద్రపోనివ్వదు అని చెప్పేసనని అంటున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా నీ నామం చేస్తున్నాను కదా అని ఈ ఇహానికి సంబంధించి, భౌతికానికి సంబంధించి మనము కోరికలు కోరకూడదు అని కూడా చెప్తున్నారు. అయినా దానికి కూడా మనకు హామీ ఇచ్చారు. 1, 2 కోరుకోమన్నారు. ఎందుకంటే మనిషి ఆశాజీవి. ఈ ఆశ మీదే మనిషి ముందుకొస్తాడు. ఈ బాబా నాకు నా కోరికను తీర్చాడు కాబట్టి ఈయన నామం నేను చేసుకుంటాను అనే ఒక నమ్మిక అనేది కలుగుతుంది మనిషిలో. కాబట్టి ప్రభువు ఆ రకంగా కూడా మనకు హామీ ఇచ్చారు. 1, 2 భౌతిక సంబంధించి కోరికల్ని తీరుస్తా, ఆ తరువాత ఇక పూర్తిగా మీరు నామం కోసమే, ప్రేమ కోసమే, ప్రేమ ప్రభుని కోసం మాత్రమే స్మరించండి. అంతే తప్ప నామానికి బదులుగా మీరు ఇంకా ఏది కోరినా మీరు మోసపోతారు అని అంటూ ఇప్పుడు మనం ఇందా చెప్పుకున్నాం కదండి, సంతుష్టుడు మూడు జగముల పూజ్యుడు అని ఆ విధంగా తయారు కమ్మని చెప్తున్నాడు. మనస వాచ కర్మణ గ్రహించమంటున్నాడు. ఎప్పుడైతే ఈ బాబా చెప్పిన ఈ 4 వాక్యాలని మనము గ్రహించగలుగుతామో ఆటోమేటిక్గా మనలో ఓహో తృప్తి అంటే ఇలా ఉండాలా అనేసని ఏ కర్మ చేస్తున్నా కూడా ఆ కర్మ పట్ల ఎటువంటి ఫలితాన్ని మనం ఆశించకుండా చేయగలిగే మాదిరిగా తయారయ్యి మెల్లగా ఆ నిష్కామ కర్మ నిష్కామ సేవ ద్వారా ఈ సంతృప్తి అన్న లక్షణాన్ని పొందగలుగుతాము. కుసుమహర కుసుమహర కుసుమహర. జై కుసుమహర.